ఆర్మూర్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు రోడ్ షోతో పాటు కార్నర్ మీటింగ్ పాల్గొంటున్నారు. దీనికి సంబంధించిన అంశం మాట్లాడేందుకు ఇన్ఛార్జ్ కాంగ్రెస్ సంబంధించిన నాయకులు వినయ్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా జరుగుతూ ఉన్నాయి?
సుమారుగా ఆర్మూర్ నియోజకవర్గంలో కార్నర్ మీటింగ్ కానీ రోడ్ షో ద్వారా సుమారు 25 నుంచి 30 వేల రైతులు కానీ, మహిళలు కానీ, కార్యకర్తలు కానీ పెద్ద మొత్తంలో తరలి వస్తారు. ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారి ఆర్మూర్ నియోజకవర్గానికి వస్తారు. గతంలో ఒక రైతు సదస్సు ఆర్మూర్లో పెట్టిన తర్వాతనే రేవంత్ రెడ్డి గారికి పిసిసి రావడం జరిగింది. ఆ సెంటిమెంట్ ఉంది కనుక మేము కూడా పెద్ద మొత్తంలో వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేద్దామనేది ప్రతి ఒక్కరి ఉద్దేశం.
ఎట్లా ఉంది అంటే ముఖ్యమంత్రి ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల స్కీమ్స్ కానీ ఎట్లా ప్రజల నుండి స్పందన ఎట్లా వస్తుంది?
గత 2.5 నెలలుగా గ్రామాలల్లో ప్రజల దగ్గరికి వెళ్తున్నాం, ఉపాధి హామీ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం, ప్రజాపాలనలో పాల్గొన్నాం. ఏవైతే 6 గ్యారెంటీలు ఉన్నాయో గత 10 సంవత్సరాలుగా ఎన్నో రకాలుగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రేషన్ కార్డు లేకుండా ఇబ్బంది పడ్డారు. ఇండ్లు డబల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందేమో, కేసీఆర్ కట్టిస్తాడేమో అనుకుంటే ఇక్కడ ఆర్మూర్లో ఒక ఇల్లు కూడా కట్టలే. ఇట్లా ఇవే కాకుండా మనం ఇచ్చిన గ్యారెంటీలు బస్సు సౌకర్యమే కానీ, 500 రూపాయలకే సిలిండర్ కానీ, 200 యూనిట్లు కరెంటు, ఇవన్నీ కూడా ప్రజలలో బాగా పోయింది. ముఖ్యంగా మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పెన్షన్లు ఒకటి చాలా వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది. మేము ప్రజాపాలన ద్వారా అందరి అప్లికేషన్స్ తీసుకున్నాం. 2000 కాదు 4000 పెన్షన్ ఇస్తామని చెప్పినాం. ఇండ్లు కూడా మన నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు 2.5-3.5 వేల ఇండ్లు కూడా ఇవ్వడం జరిగింది. మాకు ఫండ్ కూడా సుమారు 24-25 కోట్లు ఈ 100 రోజుల్లో మనకి పట్టణానికి సంబంధించి ఒక 6.5 కోట్లు ఇచ్చారు. మన పర్సనల్గా స్పెషల్ డెవలప్మెంట్ 10 కోట్లు ఇచ్చారు. ఇవి కాకుండా కొన్ని మోటార్స్ లిఫ్ట్ ద్వారా మోటార్స్కి కొన్ని 5 కోట్ల వరకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి నిధులు వస్తున్నాయి. నిధుల కొరత ఏం లేదు. మనం టార్గెట్ ఏంటంటే గతంలో ఇక్కడ బీజేపీ గెలిచింది. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఆర్మూర్లో బీజేపీ కన్నా ఒక 15-20 వేల మెజారిటీ ఇవ్వాలనేది మేము పట్టుదలతో ఉన్నాం. తప్పకుండా సాధిస్తాం.
ఇప్పుడు మీరు ఉదయం నుండి రాత్రి వరకు కూడా ప్రజల వద్దకు వెళ్ళేసి ఎట్లా ఉంది ఏంది అనేది తెలుసుకుంటున్నారు. ప్రజల నుండి కూడా స్పందన ఎట్లా ఉంది?
స్పందన అంటే వాళ్ళకి గత 10 సంవత్సరాలు ఎన్నో రకాలుగా సమస్యలు ఉండే, ముఖ్యంగా ఉద్యోగాలు లేకుండా. మన ప్రభుత్వం వచ్చిన 100 రోజులనే 30,000 ఉద్యోగాలు వచ్చి, నేను ఏ గ్రామం పోయినా కానీ అడుగుతున్నా, అమ్మ మీ గ్రామానికి ఏమైనా వచ్చినాయంటే ఒక్కొక్క దగ్గరనే 1-2 వచ్చినాయి అంటారు, ఒక్కొక్క దగ్గర 4-5 ఉద్యోగాలు వచ్చినాయి అంటున్నారు. అంటే వాళ్ళ ఇంట్లో ఓ పిల్లోడికి ఉద్యోగం వస్తే ఆ పిల్లోడిని పెళ్లి చేయొచ్చు, మంచిగా కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది అనేది ఒకటి. ఈ ప్రాంతం నుంచి గల్ఫ్ దేశాలకు చాలామంది వెళ్తారు. గల్ఫ్ దేశాలకి వెళ్ళకుండా అట్లీస్ట్ ఇంటి ముందట ఉంటారు, ఇంటి దగ్గర ఉంటారు, అనేది వాళ్ళకి. అదే రకంగా మన గల్ఫ్ కూడా మంచి ముఖ్యమంత్రి గారు దాని మీద కూడా ఎన్ఆర్ఐ పాలసీ కూడా తీసుకురావడం జరిగింది. గల్ఫ్ సోదరులకు అక్కడ ఏమన్నా జరిగితే వాళ్ళ కుటుంబానికి 5 లక్షల ఎక్స్గ్రేషియా కానీ, వాళ్ళ పిల్లలకి ఇక్కడ మోడల్ స్కూల్లో ఉచితంగా చదివించడమే కానీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా మంచి పాలసీ తీసుకురావడం జరిగింది. ఈ ఒక్క రైతులకనే కాదు, రైతులకు రుణమాఫీ సిద్ధంగా ఉంది. ఎలక్షన్ కాగానే 15th August లోపు రైతులకు రుణమాఫీ అని చెప్పడం జరిగింది. ఇక ఒక్కటి కాదు, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ప్రజలందరూ కూడా మంచి సంతోషంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి పాలన అద్భుతంగా ఉందనేది ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకుంటున్నారు. అదే రకంగా జీవన్ రెడ్డి గారు ముఖ్యంగా అభ్యర్థి చాలా గొప్ప వ్యక్తి, సౌమ్యుడు, రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఈ అరవింద్ సినిమా ఏందో అందరికి అర్థమైపోయింది. 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చిర్రు. ఈవెన్ ఒక నాయకులను పట్టించుకోడు, కార్యకర్తలను పట్టించుకోడు. ఇక ప్రజలనైతే అసలు చాలా చులకన చూస్తాడు. ఎవరైనా పోయినా కానీ వాళ్ళని కలిస్తే కలుస్తాడు, లేకపోతే ఇక కేసీఆర్ అంటే కేసీఆర్ కన్నా బాపీనా. అందుకోసం తప్పకుండా ఈసారి అరవింద్ని ఓడగొట్టాలనేది ఆర్మూర్ నియోజకవర్గమే కాదు, మొత్తం నిజామాబాద్ పార్లమెంట్ కూడా కోరుకుంటారు. కానీ ఇక్కడ ప్రచారం ఏ విధంగా జరుగుతుందంటే మోడీకి వేయండి, శ్రీరాముడికి వేయండి అని ప్రచారం జరుగుతుంది. ప్రజలు తప్పకుండా దేవుడు మీద రాజకీయం చేస్తారు కనుక తిరగబడతారు. నిన్నెట్టి పరిస్థితుల్లో గతంలో ఎట్లయితే కవితను ఓడగొట్టారో అదే రకంగా నిన్ను కూడా 1,00,000 పై చిలుకు మెజారిటీని ఇక్కడ ఓడగొడతారు.
ఇప్పుడు మొన్న ఏదైతే బీజేపీ పసుపు బోర్డు ప్రకటించిన తర్వాత ఎట్లా ఉంది స్పందన అనుకోవచ్చు మీ దగ్గర?
ఎవరు నమ్మే పరిస్థితి లేదు. 5 రోజులు అన్నాడు, 5 సంవత్సరాలు అయిపోయింది. ఒక 8 నెలల క్రితము పసుపు ప్రకటించినామన్నాడు.
ఇప్పుడు ఇది కూడా అంతేనా?
మేము అందరం అడిగినాం, ఎక్కడ ఎక్కడ మరి ఇక్కడ పెడుతురా, గుజరాత్లో పెడుతురా, ఎక్కడ ప్రకటించారు, ఏడ పెడుతుర్రా అంటే మొన్న మళ్ళీ అమిత్ షా గారితో మళ్ళీ ఒక మాట చెప్పించారు, ఇది ఇక్కడనే పెడతాం, నిజామాబాద్ సెంటర్లోనే పెడతామన్నారు.
గెజెట్ మాత్రం ఖాళీ
ఇవన్నీ డ్రామాలు. ఇప్పుడు రేటు పెరిగిందండి, రేటు పెరిగింది, 15,000 వచ్చింది, సంతోషం, రైతులకు రావాలా, నిజంగా కూడా ప్రతి సంవత్సరం రావాలా. కానీ ఇప్పుడు రాగానే ఏమని చెప్తాడు, అది మేమే చేసినాం మేమే చేసినాం అంటే, అరే దానికి నీ పాత్ర ఏంది, నువ్వేం చేసినావు, ప్రజలు అర్థం చేసుకోరా. 1,00,000 ఎకరాలు పంట ఉండేది అంతకుముందు. ఇక్కడ నుంచి బయలుదేరి ఆలూరు పోతుంటే రైటు లెఫ్ట్ రైటు లెఫ్ట్ చూస్తే పసుపు కొమ్ములు, అటు బంతి పువ్వులు ఇవి కనబడేటి.
మొత్తం పచ్చ.
ఇవాళ ఎక్కడ కూడా పెట్టే పరిస్థితి లేదు. అంకాపూరే చూసుకోండి, ఎక్కడ దేశమంతా ఏది చూసినా అంకాపూర్ చూస్తాం మనం, అక్కడ కూడా లేని పరిస్థితి. ఒక మొత్తానికి 1,00,000 ఎకరాల నుంచి 20,000 ఎకరాలకి సాగు విస్తరణ తగ్గిపోయింది, దాని ద్వారా వచ్చింది. అసలు కరెక్ట్ చెప్పాలంటే కాంగ్రెస్ పాలనలోనే 15,000 వచ్చింది, మళ్ళీ మా పాలన రాగానే 15,000 వచ్చింది. అది మేము చెప్పాలా, సెంటిమెంట్ రాబోయ్ మేము రాగానే మళ్ళీ రైతులు సంతోషంగా ఉన్నారనేది మేము చెప్పాలా. కానీ మేము అట్లా చిల్లర రాజకీయం చేయం, ఏదున్నా ప్రజలకి ఏమి ఇస్తామో చెప్తాం, దాని ద్వారానే ఓటు అడుగుతాం. తప్పకుండా ఓటేసి మొన్న రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు కనుక మేము ఏదైతే గ్యారంటీలు ఇచ్చినామో అవన్నీ కూడా ఒకటి ఒకటి నెరవేరుస్తూ వస్తున్నాం. ఇంకొక 2-3 గ్యారంటీలు ఉన్నాయి, పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయినాయి, కోడ్ అయిపోగానే అవి కూడా నెరవేరుస్తాం. ప్రజల పక్షాన, రైతుల పక్షాన, ముఖ్యంగా మహిళా పక్షాన ప్రతి ఒక్కరిని కూడా ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీజేపీ ఏం లేదు, అక్షంతలు పట్టుకొని తిరుగుతారు. ఎందుకు తిరుగుతుర్రో అర్థం కాదు, వాళ్ళది వాళ్ళకన్నా సిగ్గు అనిపించాల. ఇది పరిస్థితి.
ఇప్పుడు 6 గ్యారంటీల విషయంలో ప్రజలకు ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేయలేదని నిన్న మొన్న కేసీఆర్ వచ్చారు కదా, ఎట్లా దీని మీద స్పందిస్తారు?
అంటే వాస్తవమే. ఇప్పుడు ఏమవుతుంది, కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ అంతకుముందు రేషన్ కార్డులు ఇవ్వలే. ప్రతి స్కీమ్కి రేషన్ కార్డు అనేది గ్యారంటీ ఉంటుంది. ఈవెన్ మనం ఉపాధి హామీ పోయినా రేషన్ కార్డు కావాల్సిందే, కొత్త
ఇప్పుడు కేంద్రంలో ఆధార్ కార్డు ఎట్లనో
కార్డు పుట్టాలన్నా కానీ రేషన్ కార్డు కావాల్సిందే. రేషన్ కార్డు నువ్వు 10 సంవత్సరాలు ఇవ్వకపోతేవి, అన్నీ తీసుకొచ్చి మా మీద పెట్టినావు. అయినా సరే మేము సిద్ధంగా ఉన్నాం. ఎలక్షన్ కోడ్గా అయిపోగానే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తాం, అదే రకంగా పెన్షన్లు ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, రైతులకి 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తాం, తప్పకుండా చేస్తాం. ఇప్పుడు అనుకున్నది ఏమనుకున్నామంటే 4 లక్షల కోట్ల అప్పు ఉందేమో అనుకున్నాం. తీరా తవ్వుతూ తవ్వుతూ పోతుంటే అది కాస్త 6,75,00,000 అయింది. కాంట్రాక్టర్లు ఇప్పుడు మా దగ్గర ఆర్మూర్లో కాంట్రాక్టర్లు ఉన్నారు. ఒక కాంట్రాక్టర్ని ఏంది పరిస్థితి, ఎందుకు వేస్తలేవు అంటే అన్న నాకు 70-80 కోట్లు రావాలన్నాడు. పాపం 70-80 కోట్లు ఒక కాంట్రాక్టర్ స్థాయి ఆయనను పూర్తిగా పనిచేసే పరిస్థితి లేకుండా చేసినాం. మేము ఒక 10 కోట్లు ఎంతనో ఇప్పించి ఒక 3-4 రోడ్లు వర్క్ స్టార్ట్ చేయించినాం, నడుస్తుంది. ఇట్లా అన్ని రకాలుగా సమస్యలు చేసిపోయారు. తప్పకుండా ఎలక్షన్ అయిపోగానే ఏవైతే సమస్యలు ఉన్నాయో రైతు బంధు కూడా అందరు కూడా వేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా సంతోషంగా ఉంచడానికే కాంగ్రెస్ పార్టీ అనునిత్యం పనిచేస్తుంది.
చివరిగా ప్రజలకు మీ ఓటర్లకు ఇచ్చే సందేశం ఏంటి?
మనం ఓడిపోయినాం, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. జీవన్ రెడ్డి గారిని మనం గెలిపించుకుంటే మన సమస్యలన్నీ కూడా పోతాయి. మళ్ళీ మొన్న చేసినట్టు తప్పు మళ్ళీ చేస్తే మాత్రం సమస్యలు అనేది మళ్ళీ అలానే ఉంటాయి. బీజేపీ ఎవడు ఏం చేయడు, టీఆర్ఎస్ వాడు ఏం చేయడు, ఏం చేసినా కాంగ్రెస్ పార్టీ చేయాలి. ఒకవేళ మీరు బీజేపీకి కాకుండా టీఆర్ఎస్కి ఒక ఓటు వేసినా మళ్ళీ అది బీజేపీకే పోతుంది, వాళ్ళిద్దరు ఒకటే. అందుకోసం ఏదున్నా కానీ అభివృద్ధి కోసం మన కోసం కాంగ్రెస్ పార్టీకి వేయండి.
ఓవరాల్గా చూసినట్లయితే అభివృద్ధి చెందాలంటే, సంక్షేమ పథకాలు రావాలంటే, సమస్యలు పరిష్కారం కావాలంటే కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఇవన్నీ కూడా పరిష్కారం అవుతాయని చెప్పేసి వినయ్ రెడ్డి చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో శ్రీనివాస్, K6 news, Armoor.